ఓం సాయిరామ్. సాయిబాబా భక్తులందరికీ నమస్కారం అండి. బాబా గారి ఆశీస్సులతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. వారి ఫోన్ నెంబర్ 9989113230. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం ద్వారా కూడా చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా, ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. ఈరోజు బాబా గారు ఒక చక్కటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. ఆ సందేశం ఏమిటో ఆయన మాటల ద్వారానే విందాము. ఆ సందేశం ఏమనగా, కోరి కష్టాలు తెచ్చుకుంటున్నావు బిడ్డ, నిన్ను మోసం చేస్తున్న వారు ఎవరో ఇప్పుడే తెలుసుకో, నిర్లక్ష్యం చేస్తే అగాధంలో పడిపోతావని బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. బిడ్డ, విధి నీపై ఇలా వక్రీకరిస్తుందని ఎప్పుడు కూడా అనుకోలేదు కదా బిడ్డ. బాగా సంతోషంగా ఉన్నటువంటి నీ జీవితంలో ఎన్నో కలతలు, ఎన్నో గందరగోళాలు మొదలయ్యే పరిస్థితి మొదలైంది నీకు. ఉన్న దాంట్లో నీవు తృప్తిగా ఆనందంగా గడుపుతున్న నీకు ఎంతో కష్టకాలం మొదలైంది బిడ్డ. ఆ ఆనందాన్ని కూడా నీకు పొందేటటువంటి అర్హత నాకు లేదా బాబా అని బాబా నిందిస్తూ ఉన్నావు. కానీ ఆనందాన్ని కూడా నీకు పొందే అర్హత ఉందో లేదో ముందు ముందు రోజుల్లో నీకే అర్థమవుతుంది బిడ్డ. నిన్ను మనసా వాచ కర్మన నీవే కదా బాబా అని జీవిస్తున్నాను. నువ్విచ్చిన ఈ జీవితాన్ని ఎవరికీ కూడా నా వల్ల బాధపడకుండా జీవిస్తున్నాను కదా బాబా. నేను చేసేటటువంటి తప్పు ఏమిటి? నా బాధ ఎందుకు నన్ను ఈ కష్టకాలాన్ని పరిచయం చేశావు అని అడుగుతున్నావు కదా. అసలు నాపై ఎందుకు నీకు పగ బాబా అని అడుగుతున్నావు కదా. కొన్ని రోజులైనా సరే సంతోషంగా జీవించే యోగం నాకు లేదా? ఒక సమస్య పోతే ఇంకో సమస్య పరిచయం చేస్తూనే ఉన్నావు కదా బాబా. ఈ రోజు నుంచి నేను ఈ సమస్య నుంచి బయటపడ్డాను అనుకునే లోపే మరొక సమయంలో మరొక సమస్యతో సుడిగుండంలో పడివేస్తున్నావు బాబా. ఏం చెయ్యలేక నువ్వు ఆడే జగన్నాటకంలో నేను చాలా ఇబ్బందులు పడుతున్నాను. ఈ పేదవాడిపై ఎందుకు నీకింత కాఠిన్యం? నాకు పెద్దగా ఎటువంటి కోరికలు లేవని నీకు తెలుసు కదా. నా కుటుంబంతో ఆనందంగా సంతోషంగా గడిపితే చాలు. నాకు ఉన్నంతలో ఇతరులకు సహాయం చేసేటువంటి సహాయం చిన్నదైనా సరే నాకు అది బోలెడంత ఆనందాన్ని ఇస్తుంది తండ్రి. రోజు రోజు పెరిగిపోతున్నటువంటి ధరలో తరిగిపోయినటువంటి ఆదాయాలు, బిడ్డలు చదువుకొని వారి పోషణ నేను చాలా సతమతమవుతున్నాను బాబా. నువ్వే నాకు తోడుగా ఉండాల్సింది పోయి నన్ను ఇంకా ఇంకా బాధ కలిగేలా చేస్తున్నావు. ఇలా చేస్తే నీ మీద కూడా నాకు రాను రాను నమ్మకం తగ్గిపోతుంది బాబా.
బాగా కోపం వస్తుంది బాబా. ఆ కోపాన్ని ఎవరి మీద చూపించలేకపోతున్నాను బాబా. కాబట్టి నన్ను నేనే శిక్షించుకుంటున్నాను. ఎక్కువగా ఆలోచిస్తూ ఎన్నో నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉంటున్నాను. మరి నువ్వు కూడా చూస్తూ ఉంటున్నావు కదా, నా బిడ్డల భవిష్యత్తు గురించి, వారికి మంచి విద్యను, వారికి మంచి జీవితాన్ని అందించడంలో నన్ను ఎప్పుడు కూడా ఓడిపోనివ్వద్దు తండ్రి. నీ సహకారం కూడా లేకపోతే నేను ఇంకా ఇంకా అనాథలా మిగిలిపోతాను. అందరూ ఉన్నా నాకు నీవు ఉన్నావు, నా వెంటే నువ్వు ఉంటావు, ఎప్పుడు పిలిచినా నువ్వు పలుకుతావని నాకు నమ్మకం బాబా. ప్రతి ఒక్కరికి కూడా నేను అదే గర్వంగా చాలామందికి చెబుతూ ఉంటాను. నా సాయి పిలిస్తే పలికే దైవమని చెబుతూ ఉంటాను. మరి నీవు కూడా నన్ను బాధపడతావా తండ్రి? నేను ఏ పని చేయబోతున్నా నన్ను ఏదో ఒక రకంగా ఎగతాళి చేస్తూ మాటలతో బాధ పెడుతూ ఉన్నారు తండ్రి. దానితో ఈ పని నాకు తగదేమోనని వెనక్కి తిరిగిపోవాల్సి వస్తుంది తండ్రి. అందుకు నాకు మీ నుంచి సమాధానం కావాలి. ఈ ప్రపంచంలో బ్రతికేందుకు చాలా దారులే ఉన్నాయి బిడ్డ. ఒక్కొక్కరు ఒక్కోసారి నేర్చుకుంటారు. నువ్వేమీ తలదించుకునేటువంటి పని చేయడం లేదు కదా. అలాగే తప్పుడు పనులైతే అస్సలే చేయడం లేదు. అలాగే తప్పుడు మార్గంలో వెళ్ళినా సరే ధనాన్ని సంపాదించాలి అనే ఆశలకైతే నువ్వు ఎప్పుడూ పెట్టుకోలేదు. కేవలం నీ కుటుంబం కోసం, వారి సంతోషం కోసం నీ ఆనందాలను వదులుకొని కష్టపడి పనిచేస్తున్నావు అంతే కదా బిడ్డ. అందులో నువ్వు ఏమీ బాధపడనవసరం లేదు. ఎవరో ఎగతాళి చేస్తున్నారు అన్నావు కదా, అలా నిన్ను చూసి నవ్వేవారు నీకు సహాయం చేస్తారా? చెయ్యరు కదా. పోనీ మంచి మనిషిగా నీకైనా ధైర్యాన్ని చెప్పి మంచి మంచి సలహాలు ఇస్తారా? ఇవ్వరు కదా. ఈ లోకంలో ఒక మనిషి ఎదుగుతున్నాడంటే ఓర్వలేనటువంటి జనాలు ఎందరో ఉంటారు. అదే మనిషి ఆ పనిలో విజయాన్ని సాధిస్తే విమర్శించే వాళ్ళు ఎలా ఉంటారో పొగిడే వాళ్ళు కూడా అలాగే ఉంటారు బిడ్డ. అదొకటి నువ్వు గుర్తుంచుకో. ఇప్పుడు నీకు ముఖ్యం ఏమిటంటే విమర్శలతోనో పొగడ్తలతోనో నీకు అనవసరం. నీ ముందున్న నీ కర్తవ్యాన్ని నిర్వర్తించాలి అనుకుంటున్నావు కాబట్టి ఎవరు నిన్ను మాటలతో బాధించినా నువ్వు చేయాలి అనుకున్నటువంటి పని నుంచి ఎప్పటికీ పారిపోవద్దు. తలెత్తుకొని నీ పని నువ్వు చేయవచ్చు. ఇప్పుడు అందులో నీకు లాభం లేకపోవచ్చు, కష్టకాలమే ఉండవచ్చు, నష్టాలను నువ్వు చూస్తూ ఉండవచ్చు. అందుకు ఏమీ నిరాశ చెందనవసరం లేదు. నిరుత్సాహంతో నీకు నువ్వుగా బాధ పెట్టవలసిన అవసరమే లేదు. ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరమే లేదు బిడ్డ. తరువాత అందులో నీకు మంచి లాభదాయకంగా మంచి ధనాన్ని నువ్వు చూడబోతున్నావు. ఇంచుమించుగా నువ్వు లాభాన్ని పొందబోతున్నావు బిడ్డ. అలాగని నీకు ఎందుకు వదిలేస్తాను చెప్పు? నిన్ను ఎందుకు ఓడిపోయేలా చేస్తాను చెప్పు? నా భక్తుడు పతనమైతే నేను కూడా పతనమైనట్లే కదా. కాబట్టి నా భక్తుల్ని నేను ఎప్పుడూ పడిపోనివ్వను. ఆర్థిక పరిస్థితి నీకు ఖచ్చితంగా మెరుగుపడుతుందని గుర్తుపెట్టుకో బిడ్డ.
నీ శరీరంలో ఓపిక ఉన్నంత వరకు కష్టపడు. అది ఏ పనైనా సరే దైవంగా భావించు. ఎవరు ఎన్ని అవమానాలు చేసినా ఓర్పుగా నవ్వుతూ ఉండు. ఎవరైతే పనిగట్టుకొని మరి నిన్ను పదే పదే ఇబ్బంది పెడుతూ నిన్ను ఎగతాళి చేస్తూ ఆనందిస్తూ మాత్రం వారి పతనానికి వారు దగ్గరవుతున్నారని గుర్తుంచుకోవాలి బిడ్డ. నేను మీకోసం ఏమి ఇవ్వబోతున్నానో నీకు తెలీదు. కొన్ని అంటే కొన్ని రోజులు మాత్రమే, కేవలం కొన్ని రోజులు మాత్రమే ఆగి చూడు బిడ్డ. ఆ తర్వాత నేను ఇచ్చేదానికి అంతం అనేది ఉండదు. ఎన్నో రోజులు కన్నీరు కార్చినటువంటి రోజులు, ఎన్నో కష్టాలు కలిగించినటువంటి రోజులు, ఎన్నో కలతలు నిన్ను వేధించినటువంటి రోజులు చాలా ఓర్పుగా ఉన్నావు కదా. నేను పెట్టిన జీవిత పరీక్షలన్నీ కూడా భరించుకొని తట్టుకొని నిలబెడ్డావు బిడ్డ. ఇక నేను ఎటువంటి పరిస్థితుల్లో నిన్ను ఓడిపోనివ్వను. నీ మనసులో ఉన్న అలజడిని మొత్తం తొలగించేస్తాను. తప్పక నీకు మనశ్శాంతిని కలిగిస్తాను బిడ్డ. ఇబ్బంది అనేది ఒక మానసికమైనటువంటి పరిస్థితి మాత్రమే. అది నిన్ను ఏమీ చెయ్యలేదు. నెమ్మదిగా నీకు వచ్చిన బాధలన్నీ కూడా తప్పకుండా తీరిపోతాయి బిడ్డ. నీవు నా మీద భారం వేస్తే ఆ భారాన్ని నేను మోసేందుకు సదా సిద్ధంగానే ఉంటాను. ఉదయం సాయంకాలం నా సచ్చరితను ప్రతిరోజు ఒక అధ్యయనం చొప్పున పఠించి చూడు బిడ్డ. నీకు నీ కుటుంబానికి ఒక మంచి రోజులు పరిచయం చేస్తాను మీ బాబా. నీ అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. నీ సాయి నీపై దయ కలిగి ఉంటే ఈ విధిలో నీకు లేనిదైనా సరే నీకు లభించేటువంటి విధంగా చేసే శక్తి గలవాడు సాయి. అలాగే మరొక విషయం, నిన్ను వ్యతిరేకంగా నీపై వారించే వారిపై ఎప్పుడూ బాధపడవద్దు. నీ సాయి నిన్ను ఎల్లవేళలా రక్షిస్తాడనే మాటలతో ప్రశాంతంగా ఉండు. ఎవరి తప్పులు వాళ్ళను బాధపడేలా చేస్తాయి. ఎప్పుడు కూడా శ్రద్ధ సహనంతో ఉంటావని, నీ సాయి మాటలు పాటిస్తావని, నీ సాయి సన్మార్గంలో వెళ్తావని నేను ఎప్పుడు కూడా నా బిడ్డను ఆశిస్తున్నాను అని బాబా గారు ఒక చక్కటి సందేశాన్ని మనకు అందించారండి. ఈ సందేశం మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఓం సాయిరామ్. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.